హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కాకరకాయ ఎల్లిపాయ కారం చేసుకుందామండి. చాలా బాగుంటుంది కాకరకాయ ఎల్లిపాయ కారం. నేను వచ్చేసి అరకిలో కాకరకాయ తీసుకున్నా. ఈ అరకిలో కాకరకాయ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇది ఎలా చేయాలో చూద్దాం మనం. దీని ప్రాసెస్ కూడా మీకు మొత్తం చూపిస్తా చూడండి. చేదు లేకుండా అనమాట, కాకరకాయ చేదు అనేది రాదనమాట. అట్లా చేస్తున్నాను. ఇది ఎలా చేయాలో చూద్దాం ఇప్పుడు మనం. స్టవ్ వెలిగించుకుంటున్నా, కళాయి పెట్టేసుకున్నా అండి. ఇది వేడెక్కాలి కొంచెం. కళాయి వేడెక్కింది కదా, మనం ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకుందాం. కాకరకాయ కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. నేనైతే మూడు త్రీ మూడు చిట్లు వేసుకుంటున్నా. ఇందులో ఒక టిప్ చెప్తున్నా అండి, కాకరకాయ చేదు రాకుండా ఉండాలంటే ఈ కాకరకాయతో పాటే మనం ఈ ఉల్లిగడ్డ కూడా వేసేయాలన్నమాట. అప్పుడు అనేది కాకరకాయ చేదు రాదనమాట. కాకరకాయతో పాటే ఉల్లిగడ్డ కూడా వేసేయాలి, అప్పుడే చేదు రాదనమాట. ఆయిల్ వేడెక్కింది కదండి, మనం వేసేసుకుందాం. ఉల్లిపాయ కాకరకాయ ఉంది కదండి, బాగా మగ్గాలన్నమాట. ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇందులో మనం కరివేపాకు వేసుకుందాం. మనము కాకరకాయ ఎల్లిపాయ కారం అన్నాం కదండి. నేను ఒక రెండు గడ్డలు ఎల్లిపాయలు తీసుకున్నా. ఎల్లిపాయలు పొట్టు తీయకపోయినా పర్లేదండి, ఒక రెండు గడ్డలు ఎల్లిపాయలు తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి కారం, కారం ఒక రెండు టేబుల్ స్పూన్లు, గల్లుప్పు అండి. దీనికి ధనియాలు అనమాట, పచ్చి ధనియాలే అనమాట. ఒక ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నా. నువ్వులు ఒక టేబుల్ స్పూన్ అనమాట. ఇప్పుడు ఈ ఐదింటిని కలిపి ఇప్పుడు ఇవి ఈ ఐదింటిని కలిపి మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం మనం. ఇందులో ఎల్లిపాయలు, పచ్చి ధనియాలు, నువ్వులు, గల్లుప్పు, కారం, వీటిని గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి కాకరకాయ ఇట్లా మగ్గాలన్నమాట. ఇంకొంచెం మగ్గాలి కాకరకాయ. దీంట్లో మనం పసుపు వేసుకుందాం.
కదండి, ఇప్పుడు మనం మసాలా గ్రైండ్ చేసుకున్నాం కదా, నేను చూపించా కదా ఆ మసాలా, అదే వేస్తున్నా. మళ్ళీ ఉప్పు గిప్పు కారం ఏమి వేసుకోవద్దు అనమాట. ఎల్లిపాయ కారం ఎల్లిపాయ కారం అనేది ఇప్పుడు మనం ఇందులో వేసుకోవాలన్నమాట. వేరేది ఏది వేసుకునేది లేదు. ఉప్పు కూడా ఆల్రెడీ మనం గల్లుప్పు వేసుకున్నాం కదా, గల్లుప్పే అనమాట దీనికి. కాకరకాయ మగ్గాక ఇది వేసుకోవాలన్నమాట. బాగా కారం బాగా కలిపి ఎల్లిపాయ కారం బాగా కలిసేదాకా ఇది కలుపుకోవాలన్నమాట కాకరకాయ. ఎల్లిపాయ కారం ఇట్లా మొత్తం కలవాలన్నమాట. చూసారా కాకరకాయకి ఎలా కలిసిందో, మంచిగా మగ్గాలన్నమాట. ఇది బాగా ఒక ఫైవ్ మినిట్స్ మగ్గాలండి. ఇది మగ్గితే కాకరకాయ ఎల్లిపాయ కారం రెడీ అవుతుంది. చూసారా ఇట్లా పొడి పొడిగా, మరి ఇలా కాకుండా పొడి పొడిగా ఎలా వచ్చిందో. కొంచెం అనేది ఒక ఫైవ్ మినిట్స్ అనేది మగ్గాలన్నమాట. బాగా వేగిపోయిందండి కాకరకాయ ఎల్లిపాయ కారం రెడీ అయింది. ఇట్లా ఆయిల్ సపరేట్ అవుతుంది అనమాట. ఆయిల్ సపరేట్ అయిపోతే అయిపోయినట్టే. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. చూసారా ఎంత పొడి పొడిగా వచ్చిందో కాకరకాయ. కాకరకాయ ఎల్లిపాయ కారం రెడీ అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.